ఓ పల్లెటూళ్ళలో రాత్రిపూట ఆరుబయలు మంచం వేసుకుని పడుకుని ఆకాశం వైపు చూస్తూ ఆలోచిస్తున్న ఒక వ్యక్తికి ఒక విచిత్రమైన అనుమానం వచ్చింది. తన మంచం ప్రక్కనున్న మల్లెపందిరికి గుంజలున్నాయి. అటుపక్కనే ఉన్న పశువుల పాకకు గుంజలున్నాయి. కాస్త దూరంలో ఉన్న ఇళ్లకు గోడలు స్తంభాలు ఉన్నాయి. అందుకే అవి మీద పడటం లేదు. మరి ఆకాశానికో ఏ గుంజా లేదు కదా, మరి మీద పడిపోతే? అంతే, ఆ ఆలోచన వచ్చినదే తడువుగా పరుగు పరుగున ఊళ్ళోకి వెళ్ళి నిదురించే వారినందర్నీ లేపి తనకొచ్చిన అనుమానం వారి ముందర పెట్టాడు. వారందరికీ అతడి అమాయకత్వానికి నవ్వొచ్చినా మంచి నిద్రను పాడు చేసినందుకు అంతకు మించిన కోపమొచ్చి అందరూ కలిసి అతన్ని తన్నడానికి సిద్ధమయ్యారు. దాంతో అతడు పక్కనే ఉన్న అడవిలోకి పారిపోయాడు. కొంతసేపటికి తెల్లారింది. ఆ సమయంలో అతడు ఆ అడవిలో ఒక ఎత్తైన చెట్టు కింద కూర్చుని ఉన్న శ్రీ కాశీనాయనను చూశాడు. అతడికి నాయనెవరో తెలియదు. ఆయనను చూసి ఈయనకు విషయం తెలిసే ఇలా చెట్టు క్రింద కూర్చున్నాడు అనుకుని అతడు ఆయన వద్దకు వెళ్ళి తన అనుమానం గురించి వివరంగా చెప్పాడు. అందుకు సమాధానంగా శ్రీ కాశీనాయన ఎంతో ఓర్పుగా, అవును నాయనా, ఆకాశానికి కూడా గుంజలున్నాయి, లేకుంటే పడిపోదా అన్నారు. అప్పుడా అమాయకుడు, ఉంటే నాకు కనపడవే అన్నాడు. అంతట నాయన, నీకు గుంజలు చూపుతాను, అంతలోపల నీవు పక్కపల్లెకు వెళ్ళి వారిని నోటికొచ్చినట్లు దూషించి భిక్ష అడగమని చెప్పి పంపారు. నాయన చెప్పినట్లు అతడా పల్లెకు పోయి ఇళ్ల ముందర నిల్చుని వారిని నోటికొచ్చినట్లు దూషించి భిక్ష అడిగాడు. అతడి వాలకానికి అతడికి భిక్ష ఇవ్వకపోగా వారందరూ చేరి అతన్ని కొట్టడానికి సిద్ధమయ్యారు. చివరగా ఒక ఇంటి వద్దకు వెళ్ళి దూషించి భిక్షమడగగా ఆ ఇంటి ఇల్లాలు బయటకు వచ్చి, నాయనా, ఎంత ఆకలిగా ఉన్నావో అని ఆదరించి అతనికి భిక్ష ఇచ్చి పంపింది. దానిని తీసుకుని అతడు అడవిలో ఉన్న నాయన వద్దకు వెళ్ళాడు. అప్పుడు నాయన, చూచావా, తిట్టినా కొట్టినా నీకు కడుపు నిండా అన్నం పెట్టినదే అమ్మా, అట్టివారే ఈ ఆకాశానికి గుంజలు నాయనా, అందుకే ఇంకా ఆకాశం పడిపోకుండా భద్రంగా ఉంది అని చెప్పారు. అన్నము లేక ప్రాణము నిలవదు, కాన అన్నదానముకు మించిన దానము లేదు. నిన్ను కొట్టినవారిని, తిట్టినవారిని, నీకు హాని చేసిన వారిని కూడా పిలిచి ఆదరించి అన్నము పెట్టుము అన్న కాశీనాయన సూక్తితో ఆ ఇల్లాలి ధర్మాచరణ ఎంతగా పోలి ఉన్నదో కదా. అందుకే నాయనగారు ఆమెను ఈ విశ్వ నిర్మాణంలో ఒక ధర్మస్తంభంగా గుర్తించారు. అన్నదానానికి ఆయన అంత విలువనిచ్చారు గనుకనే నిత్యాన్నదానం అనే ధర్మాన్ని ఆయన ఆశ్రమాల్లో భక్తులు ఈనాటికి నిరంతరాయంగా నిర్వహిస్తున్నారు.
సాయి మాస్టర్ పదంకు స్వాగతం. ఇటువంటి ఎందరో అవధూతల గురించి ఎన్నో విషయాలను మీకు అందిస్తుంది ఈ ఛానల్. తప్పక మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాగలమర్రి అనే గ్రామంలో భైరవగుండాల ప్రాంతంలో ఒక స్వామి చేరి రోజూ ఆధ్యాత్మిక ప్రవచనాలు చేస్తూ భక్తులను ఆకర్షిస్తుండేవాడు. క్రమంగా జనం తండోపతండాలుగా ఆయన వద్దకు ఎగబడటం మొదలుపెట్టారు. కాశీనాయన గారి భక్తుడు మునయ్యకు కూడా ఆ స్వామిని దర్శించాలని కోరిక కలిగింది. ఆ క్షణంలోనే నాయన అతడున్న చోటుకు వచ్చారు. మనం భైరవగుండాలకు వెళ్ళాలి, నీ సైకిల్ తీయి అని సైకిల్పై అతడి వెనకాల కూర్చుని బయలుదేరారు. నాయన ఆ స్వామిని దర్శించటానికి ఉత్తి చేతులతో వెళ్లకుండా కొన్ని పండ్లను కూడా వెంటబెట్టుకెళ్లారు. భైరవగుండాల చేరుకుని ఆధ్యాత్మిక ప్రసంగంలో మునిగి తేలుతున్న ఆ స్వామి వద్దకు వెళ్లి ఆయనకు ఆ పండ్లనిచ్చి నమస్కరించారు. ఆ స్వామి నాయనను ఆశీర్వదించి ఆ పండ్లను పుచ్చుకున్నారు. అది చూసి అక్కడున్న భక్తులంతా నాయనగారినే ఆశీర్వదించాడంటే ఈ స్వామి మహత్తెంతటిదో ఏమో అని ఆశ్చర్యపోయారు. కొన్ని రోజులు గడిచిపోయాయి. మరోసారి శ్రీ కాశీనాయన భైరవగుండాల క్షేత్రానికి వెళ్లారు. భక్తజన సందోహం మధ్య ఆధ్యాత్మిక ప్రసంగంలో రమిస్తున్న ఆ స్వామి వద్దకు చేరి, ఇలా వస్తారా, మీతో పని ఉంది అని ఆయనను నాయన ఒక పాకలోకి తీసుకువెళ్లి తలుపులు మూశారు. ఏమవుతోందో ఎవరికీ అర్థం కాలేదు. కొంతసేపటికి ఆ పాకలోంచి చావు కేకలు వినిపించాయి. తలుపులు తెరిచేసరికల్లా ఆ స్వామి నాయన పాదాలపై పడి ఉన్నాడు. అనుగ్రహమూర్తి అయిన నాయన ఆనాడు తీవ్ర ఆగ్రహోదగ్ధులై ఆ స్వామితో, ఏరా, వేషం వేసుకున్నంత మాత్రాన స్వామివవుతావా? నీ భార్యను చంపలేదా? నీ మరదలుకు అన్యాయం చేయలేదా? నీవు స్వామివా? నీకు ఆధ్యాత్మిక ప్రసంగాలా అంటూ అతన్ని నిలువునా కడిగేశారు. ఆ దొంగస్వామి నాయన పాదాలు పట్టుకుని, తప్పు చేశాను, మీరు నన్ను క్షమించేంతవరకు మీ పాదాలను వదలను అంటూ శరణు వేడుకున్నాడు. దయార్థ హృదయుడగు నాయన అతన్ని సన్మార్గంలో నడవమని ఆదేశించి అతన్ని అక్కడి నుండి పంపించేశారు. అతన్ని సన్మార్గగామి చేయటమే కాక ఇటువంటి బాధక స్వాముల మాయా భ్రమల నుండి ప్రజలందర్నీ రక్షించారు. అందుకే మనకై మనమే గుడ్డిగా బయట నుండి ఏ గురువును ఆశ్రయించకూడదని శ్రీ భరద్వాజ మాస్టర్ గారు అంటారు. శ్రీ గురుచరిత్ర పారాయణతో పాటు గొప్ప గొప్ప మహనీయుల చరిత్ర పారాయణ శ్రద్ధగా చేస్తూ ఉంటే మన సంస్కారానికి తగిన శ్రీ కాశీనాయన వంటి ఆత్మజ్ఞాని అయిన గురువు మనకు స్వప్నదర్శనమిస్తారు. ఆయన మన హృదయమంతా ఆక్రమించుకుని గురువై దిశానిర్దేశం చేస్తారు. ఈ కలియుగంలో ఇదే శ్రేష్టమైన మార్గమంటారు భరద్వాజ మాస్టర్ గారు. చాలామంది భక్తులకు శ్రీ కాశీనాయన గారు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి అవతారమని దృఢ నమ్మకం. స్వర్గీయ తారక రామారావు గారు వీరబ్రహ్మం గారి పాత్రలో నటించారనో లేక మరి వారి పూర్వపుణ్యమో ఒకసారి భక్తుల అభ్యర్థన మేర హైదరాబాద్లోని ఎన్టీఆర్ గారి స్వగృహం వద్దకు నాయనగారు కారులో వచ్చారు. కాని ఏమడ్డొచ్చిందో ఏంటో నాయన అక్కడకు చేరిన తరువాత కారు నుండి క్రిందకు మాత్రం దిగలేదు. అప్పుడు లక్ష్మీపార్వతి గారే కారు వద్దకొచ్చి నాయనగారికి పాదపూజ చేసి శాలువ కప్పి నమస్కరించింది. నాయన ఆమెను ఆశీర్వదిస్తూ ఇంటి దీపం జాగ్రత్తగా చూసుకో అని చెప్పి వెళ్ళిపోయారు. ఆయన మాటలు లక్ష్మీపార్వతికి అర్థం కాలేదు. కొద్ది రోజులకు శ్రీ రామారావు గారు పరమపదించారు. మరణాన్ని ముందుగానే సూచించగల ఆ అవధూత అవసరమనిపించినప్పుడు ఆ మరణం అంచులలో ఉన్న తమ భక్తులను అతి సునాయాసంగా తప్పించగల సమర్థులు. నర్సారావుపేట అనే గ్రామంలో కాపురముంటున్న శాస్త్రిగారికి బ్లడ్ క్యాన్సర్తో బాధపడే పదహైదు సంవత్సరాల కూతురు ఉండేది. ఆమెకు చెన్నై అపోలో హాస్పిటల్లో వైద్యం చేయిస్తుండేవారు. కొంతకాలం తర్వాత ఆ అమ్మాయి ఇక నెల రోజులకు మించి బ్రతకదని వైద్యులు తేల్చి చెప్పారు. కొద్ది రోజులకు ఆమె అనారోగ్యం తీవ్రతరమై లేచి కూర్చోవటానికి కూడా శక్తి లేక మంచం పట్టింది. నాయనగారి అంకిత భక్తులైన శంకరప్ప గారితో ఈ కుటుంబానికి పరిచయమైంది. మరణించే లోపల కాస్త పుణ్యమైనా వస్తుందని శంకరప్ప ఆ అమ్మాయికి నాయనగారి ఫోటోనిచ్చి స్వామిని నిరంతరం మనసులో ధ్యానించమని చెప్పి వెళ్ళిపోయాడు. శంకరప్ప గారి ద్వారా నాయన లీలలు విన్న ఆ అమ్మాయి ఎంతో దృఢమైన విశ్వాసంతో నాయనను నమ్మి కొలిచింది. ఒకనాడు అనుకోకుండా వీరి పక్కింటికొచ్చిన నాయనగారు అక్కడున్న బావి వద్ద స్నానం చేసి నేరుగా శాస్త్రిగారింట్లోకి వెళ్లారు. ఆశ్చర్యంతో ఆ మహద్భాగ్యానికి పొంగిపోయిన ఆ కుటుంబం నాయనగారిని పూజించి ఆ అమ్మాయిని తెచ్చి నాయన పాదాల వద్ద పడుకోబెట్టారు. మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా హత్తుకున్నట్లు శక్తినంతా కూడదీసుకుని ఆ అమ్మాయి నాయనగారి పాదాలు వదలకుండా గట్టిగా పట్టుకుని దృఢ విశ్వాసంతో, నాయనా, నాకింకా బ్రతకాలని ఉంది, నన్ను ఈ రోగం నుండి కాపాడండి అని ఆర్తితో వేడుకుంది. ఆమె ప్రార్థించినదే తడవుగా కరుణా జలనిధి అయిన నాయనగారు ధ్యాన నిమగ్నులై ఆ అమ్మాయి తలపై తమ రెండు చేతులు పెట్టి అకాల మృత్యుహరణం, సర్వరోగ నివారణం అని అనగానే లేవలేని స్థితిలో బలహీనంగా ఉన్న ఆ అమ్మాయి లేచి కూర్చుంది. క్రమంగా ఐదు రోజులకు ఆమె సంపూర్ణ ఆరోగ్యవంతురాలైంది. ఇప్పుడు ఆ అమ్మాయి పిల్లాపాపలతో సంతోషంగా ఉందంటారు నాయనగారి చరిత్రకారుడు. ఈ శాస్త్రిగారి కుటుంబానికి నాయనగారిని పరిచయం చేసిన శంకరప్ప గారికి నంద్యాలలో ఒక లాడ్జి ఉండేది. ప్రకాశం జిల్లా కనిగిరి వాస్తవ్యుడైన ఒక వైశ్యుడు బ్రెయిన్ ట్యూమర్ వ్యాధితో బాధపడుతూ వైద్యం కోసం నంద్యాల వచ్చి శంకరప్ప గారి లాడ్జిలో బస చేసేవాడు. ఒకానొక సందర్భంలో అక్కడున్న నాయనగారి ఫోటోను చూచి శంకరప్ప గారి ద్వారా నాయనగారి గురించి తెలుసుకుని వెంటనే అతడు నాయనగారి వద్దకు వెళ్లి ఆయన పాదాలపై పడి శరణు వేడాడు. నాయనగారు మునుపట్లాగానే అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం అంటూ తమ అమృత హస్తస్పర్శతో అతడి దీర్ఘకాలిక ప్రాణాంతక వ్యాధి అయిన బ్రెయిన్ ట్యూమర్ని సైతం నివారణ చేశారు. అతడు కూడా సంపూర్ణ ఆరోగ్యవంతుడైనాడు. ఈ లీల గురించి చెబుతుంటే నేను స్వయంగా విన్న ఇటువంటి లీలనే మీతో పంచుకోవాలనిపిస్తోంది. కానీ ఈ లీల శ్రీ రాఘవేంద్ర స్వాముల వారిది. మీకు సినిమా యాక్టర్ లారెన్స్ గురించి తెలుసు కదా, ఆయన గురించే నేను చెప్పబోతున్నది. పోయిన సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో మా కుటుంబం మొదటిసారి రాఘవేంద్ర స్వాముల వారి దర్శనార్థం మంత్రాలయం వెళ్ళాం. అక్కడ స్వామి బృందావనాన్ని దర్శనం చేసుకుని ఒక ప్రక్కగా వసారాల కూర్చుని ఉండగా ఒకవైపు కొంతమంది గుమిగూడి ఉన్నారు. ప్రసాదమేమైనా పంచుతున్నారనుకుని అక్కడికి వెళ్లి ఒకరినడగ్గా అక్కడ సినిమా యాక్టర్ లారెన్స్ ఉన్నాడని, అందుకే ఈ జనం అన్నాడు. చూడగా ఆ జనం నడుమ ఏ ఆర్భాటమూ లేకుండా అతి సాదాసీదాగా ఉన్న లారెన్స్ గారు కనిపించారు. నాకు ఒకింత ఆశ్చర్యం. లారెన్స్ అన్న పేరు క్రిస్టియన్ది కదా, ఈయన స్వామి దర్శనం కోసం రావడమేంటి అని. ఆయన శ్రీ రాఘవేంద్ర స్వామి భక్తుడని నాకంతవరకు తెలియదు. అందరూ ఆయనతో ఫోటోలు దిగటానికి పోటీ పడుతూ ఉండగా ఆయన వారితో ఫోటో దిగి హడావుడిగా అక్కడి నుండి వెళ్ళిపోతున్నప్పుడు నేను ఆయన వద్దకు వెళ్లి రాఘవేంద్ర స్వామితో మీ అనుభవం చెబుతారా అని అడిగాను. వేగంగా వెళుతున్న ఆయన ఆగి వెనుకకు తిరిగి, నేను మీకొక్కటే చెప్పగలను, ఆయనను తండ్రిలా చూడండి అని కాస్త ముందుకెళ్లి మరలా వెనుకకు తిరిగి ఆయన నా బ్రెయిన్ ట్యూమర్ వ్యాధిని నివారించారు అని నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయారు. తిరుగు ప్రయాణంలో లారెన్స్ గారి గురించి గూగుల్ చేయగా తెలిసింది, ఆయన రాఘవేంద్ర స్వామికి ఎంత భక్తుడంటే స్వామికి ఆయన ఒక గుడి కూడా కట్టించారు. అందుకే ఆయన పూర్తి పేరు రాఘవ లారెన్స్ అని అప్పుడు అర్థమైంది. గ్రహబలం లేకపోయినా గురువు అనుగ్రహ బలముంటే చాలంటారు. మార్కండేయుని యమధర్మరాజు నుండి తప్పించగల పరమశివుని వంటివారు సద్గురుదేవుడు. అయితే ఆయన కృప పొందాలంటే మాత్రం కావలసింది సడలని దృఢభక్తి విశ్వాసాలు మాత్రమే. వెలిగే దీపశిఖను తాకి పరీక్షించాలనుకునేది పసిబాలుని అజ్ఞానం. నాగిరెడ్డి అనే అతడు నాయన శక్తి ఎంతటిదో తెలుసుకోవాలని అచ్చంగా అలానే ప్రయత్నించాడు. అతడి ఇంటికి ఒకసారి నాయనగారు వెళ్ళినప్పుడు సలసలా మరగకాగి తాకితే తోలుడిపోయేంత వేడినీరు నాయన స్నానం కోసమని పెట్టాడు. ఏమీ తెలియనట్లు నాయనగారు ఆ నీళ్లతోనే స్నానం చేశారు. నాయనగారికేమీ కాలేదు, ఇందులో వింతేమీ లేదు. కాని వింత చూద్దామనుకున్న నాగిరెడ్డి శరీరమంతా బొబ్బలెక్కిపోయింది. తన తప్పును గ్రహించి నాగిరెడ్డి నాయన పాదాలపై పడి క్షమించమని ప్రార్థించాడు. అత్యంత ప్రేమమూర్తి అయిన నాయన తమ అమృత హస్తంతో అతడి బొబ్బలపై నిమిరారు. వెంటనే బొబ్బలన్నీ మాయమై మంటలు చల్లబడ్డాయి. ఇక యోగారూఢులైన నాయనగారు షిరిడీ సాయినాథుని వలె ఖండయోగం చేసినప్పుడు చూసిన శివరామరంగయ్య గారి అనుభవం తెలుసుకుందాం. ఒకసారి కాశీనాయన గారు శివరామరంగయ్య గారిని వెంటబెట్టుకుని యోగానంద ఆశ్రమం చేరి అక్కడే నిద్ర చేశారు. దాదాపు రాత్రి రెండు గంటల సమయంలో ఎందుకో అతడికి మెలకువ వచ్చి లేచాడు. ఆ సమయంలో నాయన శరీర అవయవాలన్నీ ముక్కలు ముక్కలుగా ఛేదింపబడి కటిక నేల మీద పడి ఉన్నాయి.
ఆ దృశ్యమును చూసిన అతడు భయంతో వణికిపోయాడు. ఏం చేయాలో తెలియక ఆలోచిస్తూ కూర్చుండిపోయాడు. దాదాపు తెల్లవారుజామున నాలుగు గంటల ప్రాంతంలో నాయన శరీర అవయవాలన్నీ వాటంతట అవే ఒకదాని వెంబడి ఒకటి అతుక్కుంటూ వచ్చాయి. అతడు చూస్తుండగానే నాయన నిద్ర నుండి మేల్కొన్న వారి వలె లేచి, ఏమి నాయనా, ఎంతసేపైనది లేచి, పద ఊరికి వెళ్దాం అంటూ ఏమీ ఎరుగని వారి వలె అతడితో నంద్యాలకు బయలుదేరి వెళ్లారు. ఇటువంటి ఖండయోగం అనేకసార్లు అనేక చోట్ల నాయనగారు చేసినట్లు ఎందరో భక్తుల అనుభవాలు బట్టి తెలుస్తోంది. శ్రీ కాశీనాయన సంచారం చేస్తూ పెద్దకందుకూరు గ్రామానికి వేంచేశారు. అంతకు మునుపే ఆయన మహిమల గురించి తెలిసి ఉండటం వలన ఆ గ్రామంలోని చెన్నకేశవాలయం పూజారి రాయసం నరసింహాచార్యులు సన్నిహితులతో కలిసి నాయన దర్శనం చేసుకుని ఆయనను తమ ఇంటికి ఆహ్వానించాడు. కాని ఆ పూజారి గారింట్లో అంతకు మూడు రోజుల క్రితమే పెను విషాదం చోటు చేసుకుంది. ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు పూజారి గారి కుమారుణ్ణి ఒక పొలంలో హత్య చేశారు. కడుపుకోత భరించలేని పూజారి నరసింహాచార్యుల గారి భార్య సుందరమ్మ నిద్రాహారాలు మాని కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. వారింటికొచ్చిన నాయనగారు ఆమెతో, ఏవమ్మా, ఈ పాత వస్త్రం పోతే కొత్త వస్త్రం వేసుకోరా, అట్లే పోయిన నీ కుమారుడు ఎక్కడైనా పుట్టాల్సిందే, నీకే పుడతాడులే అని చెప్పి ఆమె చేత అన్నం పెట్టించుకుని ఒక ముద్ద తిని ఆమెను కూడా తినమని చెప్పి వెళ్ళిపోయారు. మహాత్ముల అమోఘ వాక్కు శిలాశాసనంగా జరిగి తీరాల్సిందే. ఋతుక్రమం ఆగిపోయిన ఆ ఇల్లాలు అత్యాశ్చర్యకరంగా గర్భం దాల్చి ఒక కుమారుని ప్రసవించింది. అయితే బ్రాహ్మణుణ్ణి చంపిన దుష్కర్మకు ఆగ్రహించిన నాయనగారు ఆ గ్రామంలో ఏడు సంవత్సరాలు అడుగుపెట్టలేదు. ఫలితంగా ఆ ఊర్లో తీవ్ర కరువు ఏర్పడింది. ఆ గ్రామస్తులందరూ ఆ తర్వాత నాయన వద్దకు వెళ్లి ప్రార్థించగా మరలా నాయన ఆ గ్రామంలో అడుగుపెట్టారు. ప్రకృతి కూడా ఆ పరమపురుషుని అనుసరించింది. ఆ గ్రామంలో కరువు తీరి వర్షాలు కురిసి ఆ ప్రాంతమంతా సుభిక్షంగా మారింది. జ్ఞానిని జ్ఞానే గుర్తించగలరు. ఎంతోమంది అవధూతలతో కాశీనాయనకు ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ అవినాభావ సంబంధం ఉండేది. ఆళ్లగడ్డ వద్ద గల భీమునిపాడు గ్రామంలో శ్మశానం దగ్గరగా ఉన్న శివాలయం వద్ద ఆశ్రమం నిర్మించుకుని ఉండేవారు భీమునిపాడు అవధూత పద్మనాభస్వామి. వీరు దిగంబర సంచారులు, కేరళ ప్రాంతపు వారని ప్రతీతి. ఒకరోజు శ్రీ పద్మనాభస్వామి ఆళ్లగడ్డకు వచ్చి ఒక పాఠశాల వరండాలో రెండు మూడు రోజులు కదలకుండా సమాధి స్థితిలో కూర్చుండిపోయారు. ఆ సమయంలోనే శ్రీ కాశీనాయన గారు ఆళ్లగడ్డకు రాగా భక్తులు పద్మనాభస్వామి వారి పరిస్థితి వివరించారు. అప్పుడు నాయన, వారికి ఎన్నో పనులుంటాయి, ఎక్కడికో వెళ్ళొస్తారు, ఎవరూ ఆయనను తాకవద్దు, తొమ్మిదవ రోజుకు మరలా యథాస్థితికి వస్తారు, తాకితే మాత్రం ప్రమాదం అని చెప్పారు. మహాత్ముల వాక్కు హెచ్చరిక జవదాటకూడదు. మనది లోకజ్ఞానమైతే వారిది బ్రహ్మజ్ఞానం. అది తెలియని అమాయక భక్తులు పద్మనాభస్వామి మీద భక్తితో ఆయనను ఆ పాఠశాల వరాండాలోంచి గదిలోకి తీసుకెళ్లి కూర్చుండబెట్టారు. మర్నాటికే ఆయన శరీరం నుండి ఒక విధమైన వాసన ప్రారంభమైంది. స్వామి శరీరం విడిచిపెట్టారని తెలియడానికి ఎంతోసేపు పట్టలేదు.
మహాత్ములు సర్వస్వతంత్రులు. వారి విషయాలలో తెలియక జోక్యం చేసుకోవటం ఎంత ప్రమాదకరమో ఈ సంఘటన తెలియజేస్తోంది. తమ జీవిత చరమాంకంలో నిద్రాహారాలు లేకపోయినా జీపు దిగకుండా నిరంతరాయంగా ప్రయాణిస్తూ అనేక కార్యక్రమాలు కొనసాగించి లైఫ్ ఆన్ వీల్స్ అని వాహన చక్రాలపై జీవనం సాగించిన కాశీనాయన ఇక సమయం ఆసన్నమైందని తమ భక్తులతో, అయ్యా, ఎట్టి పరిస్థితుల్లోనూ నిబ్బరంగా ఉండాలి, జ్యోతి కార్యక్రమాలు ఆపకుండా కొనసాగించాలి అని సందేశమిచ్చి జ్యోతి క్షేత్రంలో జ్యోతిర్మయులై సమాధి స్థితులైనారు. బుగ్గయ్య స్వామి నాయనగారితో, అందరికీ అన్ని పీఠాలు ఉన్నవి, మరి మనదే పీఠం నాయనా అని అడిగితే, మనది పూదోట దత్తపీఠం అని చెప్పిన నాయనగారు దత్త జయంతి నాడు యోగస్థితులు కావటం విశేషం. పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఐదవ తేదీన ఉదయం శివరంగారెడ్డి అనే భక్తుని ఇంటి నుండి కాశీనాయన గారు బయలుదేరుతూ ఆ ఇంటి ఇల్లాలితో, అమ్మా, ఈ సంచులు జాగ్రత్తగా చూచుకో, మేము జ్యోతికి పోతున్నాం అన్నారు. అందుకు ఆమె, నాయనా పోతున్నామంటావే, వెళ్ళి వస్తామను అన్నది. కాని నాయన తిరిగి అలానే మేము జ్యోతికి పోతున్నాము అని ముమ్మారు గట్టిగా చెప్పారు. ఏ పరంజ్యోతిలోంచి వచ్చారో ఆ పరంజ్యోతిలోకి మరలా లీనమైపోతున్నామని నాయనగారి భావమేమో. నాయనగారు ఆ సంచులు లేకుండా ప్రయాణించడం అదే మొదటిసారి, చివరిసారి కూడా. ఇంతలో ఆంజనేయుల శ్రేష్ఠి అనే భక్తుడు నాయనగారి సంచులు తీసుకుని బయటకొచ్చాడు. అది చూసి నాయన, ఎవరు తెమ్మన్నారు నిన్ను, అవి ఎక్కడ ఉన్నాయో అక్కడే పెట్టిరా అని వెనక్కు పంపారు. సంచులు అప్పగించడమంటే భక్తులకు బాధ్యతలు అప్పగించడమని నాయనగారి ఉద్దేశమేమో.
జ్యోతి నరసింహస్వామి క్షేత్రంలో ఆలయం నిర్మాణం పూర్తయిన తరువాత
పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఆరవ తేదీన భూమిలో దొరికిన అన్నపూర్ణేశ్వరి మాత విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తున్న సమయంలో
నాయన వెళ్ళి జీపులో కూర్చున్నారు. నాయనతో ఉన్న మిగిలిన భక్త బృందం అక్కడ ఇంకా జరుగుతున్న తంతులో పాల్గొని అనంతరం నాయన కోసం జీపు వద్దకు వెళ్లి చూడగా కాశీనాయన దేహం చల్లబడిపోయింది. అసమాన వైరాగ్యమూర్తి తమ దేహయాత్ర చాలించారని భక్తులకు అవగతమైంది.
శ్రీ యువనామ సంవత్సర మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు
కాశీనాయన కాశీ విశ్వేశ్వరునిలో లీనమైనాడు. ఆయన సేవించిన గోమాత, దూడ రెండూ ఆ సమయంలో నాయన వద్దకొచ్చి నాయన చుట్టూ ప్రదక్షిణ చేసి శరీరాలు విడిచిపెట్టాయి. ఆ గోవుల సమాధి కూడా నాయన సమాధి వద్దనే జ్యోతిక్షేత్రంలో ఉన్నది. ఆనాటి అపరాహ్నం వరకు దూర దూరాల నుండి భక్తులు నాయన చివరి దర్శనం కోసం తండోపతండాలుగా తరలివచ్చారు. వేల భక్తుల కన్నీటితో నాయన అభిషిక్తులైనారు. ఆ సాయంకాలం విధి విధానోక్తంగా నాయనను సమాధి చేశారు. ఎందరో ప్రముఖులు, దాదాపు లక్ష మంది భక్తులు ఆ మహోత్సవంలో పాల్గొన్నారు. కాశీనాయన సమాధి వద్ద నిత్యార్చన, కార్తీక సోమవారాలు, నాయన ఆరాధనోత్సవాలు ఇప్పటికీ వైభవంగా జరుగుతున్నాయి.
భక్తులు కాశీనాయన ఆరాధనోత్సవాన్ని దత్తపౌర్ణమి నాడు అతి వైభవంగా జరుపుకుంటారు. నాయన నడియాడిన ఆ ప్రాంతం తన రుణం కొంతైనా తీర్చుకోవటానికా అన్నట్లు ఒకప్పుడు నర్సాపురం మండలంగా ఉండి ఇప్పుడు కాశీనాయన మండలమైంది.
ఆకలిగొన్న వారికి పట్టెడు అన్నం పెట్టండి, శక్తి లేకపోతే గంజిపోయండి. పది మంది అన్నం ఒక్కరు తినకూడదు, నలుగురి అన్నం పది మంది పంచుకోవాలి అని బోధించిన నాయనగారి ఆశ్రమాల్లో ఇప్పటికీ అన్నపూర్ణాదేవిని పూర్ణంగా నిలబెట్టి నిరంతర అన్నదానం చేయించడం నాయనగారికే చెల్లు.
శ్రీ కాశీనాయన చేసిన లీలలు లెక్కకు మిక్కిలి, విహంగ వీక్షణంగా మాత్రమే ఇప్పుడు మనం తెలుసుకున్నవి. ఆయనను ఆశ్రయించిన భక్తులకు ఆయన లీలలు ఇప్పటికీ నిత్యనూతనంగా అనుభవం అవుతూనే ఉంటాయి. స్వయంగా నా విషయంలో అయితే శ్రీ కాశీనాయన చరిత్ర వీడియో చేయాలని సంకల్పించిన ఒకటి రెండు రోజుల్లోనే నాయన నాకు స్వప్నంలో అగుపించి ఆశీర్వదించారు.
ఓం శ్రీ కాశీ విశ్వనాథాయ నమో నమః. ఓం సాయిరామ్. జై గురుదేవ. శ్రీమాత్రే నమః.